Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఇప్పుడు మనం జూమ్ కంప్లీట్ చేసాం. మీకు చాలా విషయాలు చెప్పాను దాంట్లో. ఈ మన ఎక్స్చేంజ్ని అద్భుతంగా మీరు తీసుకెళ్తున్నారు నాతో కలిపి. అలా నా అడుగులో అడుగేసుకొని వస్తున్నటువంటి అందరికీ కూడా మీ చిట్టి చిట్టి పాదాలకి లవ్ you. ఎందుకంటే మనందరం కలిపి ప్రజలకు మాట ఇచ్చాం. మనందరం 500 రూపాయలు పెట్టి నువ్వు కొనుక్కో, నీ జీవితంలో ఒక పెను మార్పు జరుగుతుందని వాళ్ళకు భరోసా ఇచ్చాం. ఆ రోజు దీన్ని సాధించగలమా? మీరు ఇచ్చిన అనేక రకాల ప్రామిసులన్నీ నేను ఎక్కడ డీల్ చేయగలను దీన్ని వాళ్ళు ఇచ్చారు. నేను అది చెప్పలేదు, అది నేను చెప్పలేదు, అది నేను చెప్పలేదు అని చెప్పాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాత కాలంలో అలా కాదు, అసలు వాళ్ళు చెప్పినవన్నీ నిజం చేసేస్తే మంచిది కదా. నా మాటగా వాళ్ళు చెప్పారు, నిజానికి నేను చెప్పకపోయినా చెప్పారు. బహుశా వాళ్ళు నా మీద నమ్మకంతో అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడ అవసరం పడి ఉండొచ్చు. ఎనీహౌ వాళ్ళు చెప్పారు. మరి మీరు చెప్పిన మాటను నిజం చేస్తే పోతుంది కదా అనిపించింది. అందుకోసమే తిరిగి చరిత్ర రాయాలనుకున్నాను. మొత్తం 3 ఏళ్ళు దీని తాలూకా హిస్టరీ అంతా నేను సెట్ చేసుకున్నాను. అలాగే మరొకరికి ధన్యవాదాలు చెప్పాలా. నన్ను అడుగడుగునా ప్రోత్సహిస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే నన్ను అడుగడుగున విమర్శించే వాళ్ళకి డబల్ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా అగెనిస్ట్ ఉన్నప్పుడే ఎవరెస్ట్కి వెళ్తాం, అగెనిస్ట్ లేకపోతే ఎవరెస్ట్ చేరుకోలేము. సో ఇది తప్పు డాడీ చేసేది, ఇది తప్పు డాడీ చేసేది, నువ్వు చేసేది తప్పు, ఇలా తప్పు, అలా తప్పు అని చెప్పారు. నేను వాళ్ళ మీద కోప్పడలేదు. వాళ్ళు చెప్పిన దాంట్లో నిజం ఎంత, వాళ్ళు చెప్పిన దాన్ని నేను ఎందుకు నిజం చేయకూడదు, దాన్ని అతప్పు అని దాన్ని ఒప్పు చేయకూడదా, ఎందుకు చేయకూడదు, ప్రజల్ని ఇలా చేసావు, ఇలా రకరకాలు చెప్పారు. అలా చెప్పిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మనస్సుమాంజలి మీ మెడలో వేస్తూ వాళ్ళందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు, ప్రేమపూర్వక ధన్యవాదాలు. కాబట్టి మీరు ఏదైతే నన్ను విమర్శించారో ఆ విమర్శలనే నా ముడి సరుకుగా మార్చుకుని, ఒక శిల్పికి ముడి సరుకు రాయి, ఒక షరాబుకి ముడి సరుకు ఓ చెక్క, బంగారం చేసేటువంటి గోల్డ్ స్మిత్ వారికి ముడి సరుకు వెండో బంగారం వారికి ముడి సరుకు వెండో బంగారం. దానికి ఏ రూపం ఉండదు, ఓ ముద్రలా ఉంటుంది, అది మొహం మీద పడేస్తారు. దాన్ని అందమైన రూపాల్లో ఆకృతిలో మార్చి తిరిగి మళ్ళీ ప్రజలకు అందించేవాడే శిల్పి. ఆ రాయిని నువ్వేం చేయగలవు అని ఎవరైతే విమర్శించారో అదే రాయితో ఒక దివ్య మంగళ స్వరూపాన్ని ఎందుకు చెక్కకూడదు అనుకున్నాను. అందుకే దీన్ని ఒక మంచి స్వరూపంలో తీసుకెళ్ళడానికి అహర్నిశలు కష్టపడి మీ అందరి సహకార విమర్శలతో కలిపి ఇంత గొప్పగా మనం చేసుకున్నాం. అందుకే వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, పేరు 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 పేరున. లవ్ డాడీస్, రండి, ఓ మంచి ప్రోడక్టు మీరు అనుకున్నట్టుగా నేను ఇవ్వగలిగాను. ఇప్పుడు కొనుక్కున్నారంటే ఇక హ్యాపీ మీకు. భవిష్యత్తులో ఎప్పుడు ఈ రేటు కొనలేరు, ఎప్పుడు కొనలేరు ఇంకా, అది మాత్రం షూర్. ఎందుకంటే డౌన్ఫాల్ కూడా ఎలా నిరోధించాలి, డౌన్ఫాల్ లేకుండా మనం ఎలా తీసుకెళ్ళాలి, అవన్నీ నా తాలూకా రచనలో నేను సృష్టించిన ఈ హిస్టరీలో ఒక భాగం. Thank you. మన తాలూకా ఐఎస్డిటి ఇవ్వడం లాస్ట్. ఏం కొనుక్కున్నా ఇవాళ 12 గంటల కొనుక్కోండి.
కాబట్టి రేపు ట్రేడ్ చేయడానికి పూర్తిగా ఇవాళ మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది తీసుకున్నారు. ఒక స్ట్రాటజీని నేను ఇందులో ఫాలో అవుతున్నాను. ఎందుకంటే రేపు ఎల్లుండు 19 తారీఖు కూడా మీకు ఐఎస్టిటి దొరకదు. అలాగే రేపు ట్రేడింగ్లో మీకు ఒక సూత్రం చెప్తున్నాను మళ్ళీ. అందరూ ఒకేసారి పడితే ఎవరికీ దొరకదు. అందుకని లిమిటేషన్గా జాగ్రత్తగా కొనుక్కోండి. అయితే అందరికీ 32 రూపాయలకే దొరకాలంటే అది సాధ్యం కాదు. మొట్టమొదటి వచ్చిన వాడికే 32 వస్తుంది. 32 రూపాయలకి 0.05 వస్తుంది. 32 కాదు, 32 రూపాయలు వస్తుంది. మొన్న ఇచ్చింది కరెక్ట్. అయితే రెండో వాడు 32 కొన్నోడు ఎవడు ఉండడు. ఎందుకంటే ఇది లిక్విడిటీ 1.40కి పెట్టి దాని ట్రేడింగ్ $7కి ఇచ్చాం మనం. కాబట్టి అలా సాధ్యపడదు అది. కాబట్టి అందరం ఆ తక్కువ రేట్లు కొనేదని ట్రై చేయకుండా నేను ముందు చెప్పినట్టుగా కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ దాన్ని సేల్ చేస్తూ ఉంటారు కదా, అమ్ముతూ ఉంటారు కదా, కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ అమ్ముతూ ఉంటారు కదా, అలా అమ్ముతూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాడు ఎక్కువ కాయిన్స్ చేయగలడు. ఎందుకంటే మనం 1.40 పెట్టాం, అది గుర్తుపెట్టుకోండి. 1.40కి పెట్టాం, అక్కడితో ఆగుద్దా? లేదు. ఇప్పుడు అమ్మిన కాయిన్స్ అన్నీ కూడా, కంపెనీ అమ్మిన కాయిన్స్ అన్ని డబ్బు కూడా మళ్ళీ 1.40 ఆ 7 కోట్లు కలిసిపోద్ది. అలా కలుస్తూనే ఉంటుంది. దీని తాలూకా రీసైక్లింగ్ స్ట్రాటజీ అనేది నేను 2-3 నెలల తర్వాత చెప్తాను. మీరు అనుభవించాలి మీరు. ఎస్, ఇది అనుభవించినప్పుడే ఆ తర్వాత 1,00,000 కంటే ఎక్కువ ఉన్న మీరు కొండని భయపడుకుని కొంటారు. ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు కొనుక్కున్నాడు ఎలాగో ధన్యుడే. కాబట్టి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. Thank you daddies. ఎల్లుండి మన తాలూకా ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ అనేది చిత్త కొట్టేద్దాం. ఎంతలా కొట్టాలంటే కొట్టిన కొట్టుడికి ప్రపంచపు నలుమూలలు కూడా సౌండ్ వెళ్ళిపోవాలి. కాయిన్ కొనుక్కున్న వాళ్ళందరూ వాళ్ళ దృష్టిలో చాలా గొప్పవారుగా కనిపిస్తారు. ఆ కాయిన్ దొరికిందా వాళ్ళకి అని. ప్రతి క్రిప్టో ప్రియుడికి కూడా సౌండ్ రీసౌండ్ రావాలి. కుమ్మేద్దాం. నేనేం చేసిందో రోజు రోజుకి రోజు రోజుకి నిన్న ఎలా మీకు ఎలా అలాగుంటో చూద్దరు. కానీ ఒకసారి లాంచింగ్ చేసి కాయిన్ దాన్ని వదిలేసి ట్రేడ్ ఎంత అవుతుంది, దాని మీద డబ్బులు ఎంత వస్తుంది చూసే సిస్టమ్ కాదు.
ఒకసారి లాంచ్ చేసిన తర్వాత అద్దరిపోయే ఇన్కమ్ని కంటిన్యూ చేసే విధంగా దీన్ని డిజైన్ చేశాను. మీరు చూడండి, వెయిట్ అండ్ సీ. కుమ్ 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 పడేద్దాం, that's all. ఆ సౌండ్ ఎక్కడికి వెళ్ళాలి? ట్రంప్కి తగలాల, ట్రంప్ కాయిన్కి అనమాట. Thank you. ఇప్పుడు ఈరోజు మన తాలూకా ఐఎస్డిటి ఇవ్వడం లాస్ట్. ఏం కొనుక్కున్నా ఇవాళ 12 గంటల కొనుక్కోండి. కాబట్టి రేపు ట్రేడ్ చేయడానికి పూర్తిగా ఇవాళ మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది తీసుకున్నారు. ఒక స్ట్రాటజీని నేను ఇందులో ఫాలో అవుతున్నాను. ఎందుకంటే రేపు ఎల్లుండు 19 తారీఖు కూడా మీకు ఐఎస్డిటి దొరకదు. అలాగే రేపు ట్రేడింగ్లో మీకు ఒక సూత్రం చెప్తున్నాను మళ్ళీ. అందరూ ఒకేసారి పడితే ఎవరికి దొరకదు. అందుకని లిమిటేషన్గా జాగ్రత్తగా కొనుక్కోండి. అయితే అందరికీ 32 రూపాయలకే దొరకాలంటే అది సాధ్యం కాదు. మొట్టమొదటి వచ్చిన వాడికే 32 వస్తుంది. 32 రూపాయలకి 0.05 వస్తుంది. 32 కాదు, 32 రూపాయలు వస్తుంది. మొన్న ఇచ్చింది కరెక్ట్. అయితే రెండో వాడు 32 కొన్నోడు ఎవడు ఉండడు. ఎందుకంటే ఇది లిక్విడిటీ 1.40కి పెట్టి దాని ట్రేడింగ్ $7కి ఇచ్చాం మనం. కాబట్టి అలా సాధ్యపడదు అది. కాబట్టి అందరం ఆ తక్కువ రేట్లు కొనేదని ట్రై చేయకుండా నేను ముందు చెప్పినట్టుగా
కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ దాన్ని.
సేల్ చేస్తూ ఉంటారు కదా, అమ్ముతూ ఉంటారు కదా, కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ అమ్ముతూ ఉంటారు కదా, అలా అమ్ముతూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాడు ఎక్కువ కాయిన్స్ చేయగలడు. ఎందుకంటే మనం 1.40 పెట్టాం, అది గుర్తుపెట్టుకోండి. 1.40కి పెట్టాం. అక్కడ ఆగుద్దా? లేదు. ఇప్పుడు అమ్మిన కాయిన్స్ అన్నీ కూడా, కంపెనీ అమ్మిన కాయిన్స్ అన్ని డబ్బు కూడా మళ్ళీ 1.40 ఆ 7 కోట్లు కలిసిపోద్ది. అలా కలుస్తూనే ఉంటుంది. దీని తాలూకా రీసైక్లింగ్ స్ట్రాటజీ అనేది నేను 2-3 నెలల తర్వాత చెప్తాను. మీరు అనుభవించాలి మీరు. ఎస్, ఇది అనుభవించినప్పుడే ఆ తర్వాత 1,00,000 కంటే ఎక్కువ ఉన్న మీరు కొండని భయపడుకుని కొంటారు. ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు కొనుక్కున్నాడు ఎలాగో ధన్యుడే. కాబట్టి జాగ్రత్త ట్రేడ్ చేసుకోండి. Thank you daddies.